Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ఎంతో ఆసక్తికరంగా ఉత్కంఠభరితంగా కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ప్రతి వారం జరిగే ఎలిమినేషన్ ప్రక్రియలో భాగంగా హౌస్లోకి వెళ్ళిన కంటెస్టెంట్స్లు ఒకళ్ళ తర్వాత ఇంకొకళ్ళు తక్కువ ఓటింగ్ గాను ఎలిమినేట్ అయ్యి బయటికి వస్తూ ఉన్న నేపథ్యం. కాకపోతే కంటెస్టెంట్స్గా హౌస్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ చివరి వరకు ఉండి ఎలాగైనా ఆట ఆడి ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుని కప్పుతో బయటికి రావాలన్న గట్టి ధ్యేయంతో ఉన్నవాళ్లే. అలాంటి వాళ్ళు సాధారణంగా ఎలాగైనా చేసి హౌస్లోనే ఉండాలనుకుంటారు, కానీ మధ్యలో ఆటలో నుంచి బయటికి రాకూడదని అనుకున్న వాళ్ళే. మరి ఇదిలా అందరూ గట్టి పోటాపోటీనిచ్చి ఆడుతూ ఉంటే తాను మాత్రం హౌస్లో ఉండలేను అంటూ సెల్ఫ్ ఎలిమినేషన్తో బయటికి వచ్చేశాడు రాము రాథోడ్. రాము రాథోడ్ తీసుకున్న ఈ సంచలనాత్మక నిర్ణయం నాగార్జున గారిని మాత్రమే కాదు, చూస్తున్న ప్రతి ప్రేక్షకుడిని, ముఖ్యంగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని కూడా షాక్కి గురి చేసింది. పైగా ఎప్పుడైతే నేను సెల్ఫ్ ఎలిమినేషన్ తీసుకొని హౌస్లో నుంచి వచ్చేస్తాను అంటే హౌస్ మేట్స్ అందరూ రాము రాథోడ్కి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నించినప్పటికీ కూడా తన వల్ల కావట్లేదని ఇంట్లో వాళ్ళు గుర్తుకొస్తున్నారు అంటూ, పైగా నాగార్జున గారు కూడా ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు అంటే తన తల్లిని గుర్తు చేసుకుంటూ తన 7 ఏళ్ల వయసులోనే తన తల్లికి దూరంగా ఉన్నాడని, ఇప్పుడు ఇన్ని రోజులు ఎప్పుడు తల్లిని విడిచిపెట్టి ఉండలేదు అంటూ ఎమోషనల్ అవుతూ తల్లిని గుర్తు చేసుకుంటూ ఓ పాట కూడా అందుకున్నాడు. ఇక నాగార్జున గారు కూడా ఎమోషనల్ అవుతూ ఆటను వదిలేయడం కరెక్ట్ కాదని, ధైర్యంగా ఆడాలి, గెలవాలి, కప్పు తీసుకుని బయటికి వెళ్ళాలి అని అంటే దానికి రాము రాథోడ్ మాత్రం తన వల్ల కావట్లేదని, ఇంట్లో వాళ్ళు బాగా గుర్తుకొస్తున్నారని, నేను సెల్ఫ్ ఎలిమినేట్ అయిపోయి హౌస్లో నుంచి వెళ్ళిపోతాను అంటూ రాము రాథోడ్ తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం అందరినీ షాక్కి గురిచేసింది. అలా మొత్తానికి బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో 6వ కంటెస్టెంట్గా ఎలిమినేట్ అయి హౌస్లో నుంచి బయటికి వచ్చేశాడు రాము రాథోడ్. హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత రాము రాథోడ్ శివాజీ కండక్ట్ చేసే Bigg Boss house elimination buzz ఇంటర్వ్యూలో పాల్గొని ఎన్నో ఆసక్తికరమైన విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. హౌస్లో ఉండడం తన వల్ల కాలేదని, ఎంతో చాలా ఫెయిర్గా ఆడాడని, కాకపోతే కొంతమంది కంటెస్టెంట్లను చూస్తే వాళ్ళు ఫెయిర్గా ఆడట్లేదని, అసలు బిగ్ బాస్ హౌస్కి వాళ్ళు అర్హులే కారని చెప్పుకొచ్చాడు. మరి నువ్వు మాత్రం ఎందుకు హౌస్లో నుంచి ఇలా సెల్ఫ్ ఎలిమినేషన్ తీసుకుని బయటికి వచ్చావు అంటే తన వల్ల కాలేదని, ఇంట్లో వాళ్ళు బాగా గుర్తుకు రావడంతోనే హౌస్లో నుంచి ఎలిమినేట్ అయి వచ్చానని చెప్పుకొచ్చాడు. ఇలా ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు రావాలి పోవాలి అని అనుకుంటారా అని శివాజీ అడగ్గా ఎమోషనల్ అయిపోతూ తాను తన కుటుంబాన్ని వదిలిపెట్టి ఎప్పుడు ఇన్ని రోజులు ఉండలేదని, దానివల్లే తన హౌస్లో నుంచి బయటికి వచ్చేశాను అంటూ రాము రాథోడ్ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం అందరినీ షాక్కి గురిచేసింది. అంతేకాదు, అలా హౌస్లో నుంచి సెల్ఫ్ ఎలిమినేషన్ తీసుకుని బయటికి వచ్చిన రాము ఏం చేశాడో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటికి వచ్చాడో ఆ తర్వాత రాము తన ఊరికి వెళ్ళి తన ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా తన తల్లిదండ్రుల్ని, అన్నని, వదిన్ని, పిల్లల్ని అందరినీ కలుసుకొని అందరితో కలిసి ఓ వీడియోని షేర్ చేస్తూ ప్రతి ఒక్కరికి సారీ అంటూ అతను నన్ను క్షమించండి, హౌస్లో ఉండలేకపోయానని, హౌస్లో ఉన్నంతసేపు తనకి ఎంతో సపోర్ట్ వచ్చిందని, అందరూ చాలా బాగా ఓట్లు వేస్తూ తాను ఇంకా హౌస్లో ఉండాలని కోరుకున్నారు. కానీ తాను ఇంత పెద్ద ఉమ్మడి కుటుంబంలో నుంచి పెరిగి రావడంతో కుటుంబాన్ని వదిలేసి ఉండలేకపోయాను అంటూ ఎమోషనల్ అయ్యాడు. ఎన్నో సందర్భాల్లో తనని తాను కంట్రోల్ చేసుకున్నానని, హౌస్లోనే ఉండాలని, అస్సలు బయటికి రాకూడదని అనుకున్నాడట. కాకపోతే చాలాసార్లు తనకి తన తల్లి బాగా గుర్తుకొచ్చి చాలా ఎమోషనల్ అయ్యాడని, ఇంత పెద్ద కుటుంబంలో నుంచి బయటికి రావడంతో ఎప్పుడు తన ఫ్యామిలీ మెంబర్స్ని, తన అన్న పిల్లల్ని, తన అమ్మా నాన్నని వదిలిపెట్టి ఇన్ని రోజులు దూరంగా ఉండలేదని, దానివల్లనే అతడు అలా హౌస్లో ఉండలేకపోయాను అని చెప్పాడు. పైగా తాను స్వతహాగా చాలా కామ్గా, చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న వ్యక్తి అని, ఎవరితోనూ గొడవలు పడటం కానీ తగాదాలకు వెళ్ళడం కానీ చేయనని, కానీ హౌస్లో ఉన్న తర్వాత హౌస్లోని టాస్కుల కారణంగా రకరకాల గొడవలు, రకరకాల మాటలు, ఇలా వీటన్నిటి గురించి తన గురించి పక్క వాళ్ళు బాధపడుతూ తనని సపోర్ట్ చేస్తూ ఇలా ఎన్నో రకరకాల సంఘటనలు జరిగాయని, అవన్నీ కేవలం హౌస్లోని ఆటలోని భాగమే అయినప్పటికీ తాను అలాంటి వ్యక్తి కాకపోవడంతో, తన స్వతహాగా తన స్వభావం అది కాకపోవడంతో తాను అలా హౌస్లో అలాంటి పరిస్థితుల మధ్య ఉండలేకపోయాను అంటూ, కానీ తన ఆట చూసి గెలిపిస్తూ వచ్చిన ప్రేక్షకులందరూ తనకి ఎంతో సపోర్ట్ చేసినప్పటికీ హౌస్లో ఉండలేకపోయాను, నన్ను క్షమించండి అంటూ అతడు షేర్ చేసిన వీడియో పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేసింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి Telugu biggest reality show Bigg Boss Telugu season 9లో కంటెస్టెంట్గా వెళ్ళి 6 వారాల తర్వాత హౌస్లో నుంచి సెల్ఫ్ ఎలిమినేషన్ తీసుకుని బయటకు వచ్చిన రాము రాథోడ్ చేసిన పని ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.